డజన్ పడుతుంది. ఇందులో ఒక దానిలో టెన్ డజన్ వస్తుంది, టెన్ సిక్స్టీ ఫైవ్ రూపీస్ డజన్.
ఓకే, లాగా ఉంటుంది. ఎంత బాగున్నాయో చూడండి.
ఇది ఓన్లీ సిక్స్ కలర్ సీరియల్ మ్యాచింగ్కే. ఇది నాలుగు వచ్చి golden white green maroon golden.
mixed stone లాగా ఒకటే డిజైన్ కాబట్టి మీకు మిక్స్డ్ సైజెస్ అనేది వస్తుంది. ఈవెన్ that ఇక్కడ చూడొచ్చు, ఎంత క్వాంటిటీ కావాలి అన్నా కూడా అవైలబుల్ ఉంటుంది. ఇందులో మీకు డజన్ ఫార్టీ ఫైవ్ నుంచి స్టార్ట్ అయ్యి dozen six single line stone, ఇది డబల్ లైన్ స్టోన్. డజన్లో అయితే మీకు థర్టీ రూపీస్. గోల్డెన్ లో కావాలి, ఇదిగోండి గోల్డెన్ తీసుకోండి. లాస్ట్ వరకు నేను ఎక్కడి వరకు వెళ్తున్నానో అక్కడ వరకు మీకు ఇట్లా మట్టి గాజుల కలెక్షన్ అండి.
ఇందులో టెన్ టెన్ కొన్ని పదకొండు పడతాయి, కొన్ని పద్నాలుగు, ఇట్లా అన్ని వేరే వేరే రేట్లు కొన్ని ఉంది.
అంతేనా? నూట పది వంద రూపాయలు.
ఇది
సేమ్ డిజైన్ మీకు పిల్లల్లో కావాలన్నా పెద్దవాళ్ళలో కావాలన్నా కూడా ఉంటుంది.
డజన్ పడుతుంది.
డజన్ ముప్పై ఆరు. ఓకే అన్న,
ఎస్, డజన్ కాదు, రెండు డజన్ వచ్చి.
రెండు డజన్లు ఉంటాయి ఇందులో.
ఎస్, అంటే ఇక్కడ సావుతాన్లో ఏమని పెళ్ళి అయిపో తర్వాత ఇది మెటల్ కాదు పెట్టరు.
చూడండి చాలా బాగా ఇచ్చారు. మెటల్ మీద సన్నం stone.
ఇవి మెటల్ కాదు, బాగా సన్న ఇష్టం వచ్చి
Hi friends, once again welcome back to our channel. నేను ప్రీవియస్ గా ఒక వీడియో బేగం బజార్ లోనే the biggest wholesaler అయిన ఫ్యాన్సీ స్టోర్ అండ్ అలాగే బ్యాంగిల్ స్టోర్ దగ్గర నుంచి Kavya fancy and bangle store దగ్గర నుంచి వీడియో షేర్ చేశాను కదండి. ఈ రోజు ఎక్స్క్లూజివ్ గా bangles సెక్షన్ అసలు ఎలా ఉంటది, ఏమేం వెరైటీస్ ఉంటాయి, ఎంత ప్రైస్ రేంజ్ ఉంటాయి, ఎలాంటి కలెక్షన్స్, ఎలాంటి సైజెస్ ఉంటాయి అన్ని కూడా డీటెయిల్ గా only bangles collection shop tour లాగా అయితే షేర్ చేసేసినాను. గోల్ మసీద్ ఉంటది, గోల్ మసీద్ పక్కనే సత్యనారాయణ స్వీట్ షాప్ ఉంటది. దాని పక్కనే మీకు ఇట్లా మెయిన్ రోడ్ కి వస్తుంటేనే కనిపిస్తుంటది. నేను గోల్ మసీద్ దగ్గర నుంచి ఎలా రావాలని చిన్న రూట్ మ్యాప్ విజువల్ కూడా షేర్ చేస్తాను. ఓకే అన్న, ఇప్పుడు bangles వీడియో షేర్ చేస్తున్నాం కాబట్టి bangles లో మనకి ఎన్ని సెక్షన్స్ ఉన్నాయి?
త్రీ సెక్షన్ ఉంది మేడం.
త్రీ సెక్షన్స్ ఉన్నాయి. ఫ్యాన్సీ స్టోర్ వి త్రీ సెక్షన్స్ ఉన్నాయి.
ఇది కూడా త్రీ సెక్షన్.
సో ఈ వీడియో అయితే మీకు bangles షేర్ చేస్తున్నాను. bangles తో పాటు ఫ్యాన్సీ స్టోర్ the కూడా మీకు ఇటు సైడ్ ఉంటదండి. నేను ఇటు సైడ్ ఇప్పుడు bangles, అటు సైడ్ ఫ్యాన్సీ స్టోర్ అనమాట. సో ఈ రోజు మనతో పాటు అన్న ఉన్నారు కాబట్టి bangles కలెక్షన్ చూసేద్దాము. కంప్లీట్లీ మీకు ఇట్లా ఎంట్రన్స్ నుంచి ర్యాక్స్ లో, బాక్సెస్ లో మొత్తం bangles కలెక్షన్ ఇట్లా డిస్ప్లేలో అవుతుంటది. ఓకే అన్న, కొన్ని వెరైటీస్ చూపించండి. ఓకే అన్న, ఇది ఫస్ట్ సెక్షన్ కదా?
ఫస్ట్ సెక్షన్లో హైదరాబాద్ లక్క bangles.
ఓకే,
ఇది ఇది బెండల్స్ ఉన్నాయి టూ, ఇది నాలుగు dozen, Four dozen packing వస్తుంది.
four dozen.
ఇందులో కలర్స్ ఉన్నాయి, multi colours, white colours, rainbow, full gold, golden multi అన్నీ ఉన్నాయి.
Okay,
నలభై రూపాయలు డజన్ పడుతుంది. వంద రూపాయలు, నలభై రూపాయలు డజన్ పడుతుంది.
డజన్ నలభై రూపాయలు.
అన్ని size two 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 four two six two eight అన్ని సైజ్.
okay ఓకే,
ఇది ఓన్లీ సిక్స్ కలర్ సీరియల్ మ్యాచింగ్కే. ఇది నాలుగు ఐదు వచ్చి నలభై నలభై ఆరు రూపాయలు పడుతుంది. హండ్రెడ్ రూపాయలు సేల్ అయిపోతుంది.
అచ్చా, ఓకే okay.
ఇందులో కూడా మోడల్స్ ఉన్నాయి బాగా. ఇది సిక్స్ కలర్స్. ఇది కుందన్ bangles, ఇవి థర్టీ త్రీ రూపీస్ పడుతుంది.
Kundan bangles.
Four four bang four bangles.
Okay, four bangles. Okay,
ఇవి అన్నీ forty six forty five forty forty rupees పడుతుంది.
four bangles cost.
ఫోర్ ఫోర్ bangles రేట్.
కానీ బండల్ బండల్ తీసుకోవాలి.
మొత్తం బెండల్ బెండల్ తీసుకోవాలా, రిటైల్ ఇవ్వరు, ఓన్లీ హోల్సేల్.
ఓకే,
ఇవి ర్యాంబో, ఈ రెమోను ఇది కూడా forty six rupees four bangles పడుతుంది.
ఓకే,
ఇది చిన్న పిల్లలు కొన్ని, ఇది కూడా ఫార్టీ సిక్స్ రూపీస్ పడుతుంది. ఇందులో ఎనిమిది పది
సేమ్ డిజైన్ మనకి చిన్న పిల్లలకి పెద్దవాళ్ళకి ఉంటాయి కదా.
పెద్దవాళ్ళకి పిల్లలకి సేమ్ డిజైన్ వస్తుంది.
ఓకే,
నెక్స్ట్ ఇది త్రీ సైజ్ కలిపి ఉన్నాయి. ఇది కూడా నలభై నలభై ఆరు రూపాయలు పడుతుంది. ఇందులో చాలా మోడల్ ఉన్నాయి. ఒక మోడల్ దానిలో ఒక బిండల్ దానిలో త్రీ సైజ్ కలిపి వస్తాయి.
ఒకటి మనకి కలర్ ఉంటానండి, three sizes mixed sizes వస్తుంది
three three size mixing ఉన్నాయి. Two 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 four two six ఇట్లా త్రీ త్రీ సైజ్ కలిపి వస్తుంది.
అట్లా. ఓకే అన్న,
ఇది కుందన్ bangles కూడా ఉన్నాయి. ఇది న్యూ న్యూ వెరైటీ. ఇందులో కూడా కలర్స్ వచ్చింది కొత్త కొత్తగా. Golden white green maroon golden.
mixed stone లాగా. సో కొంచెం కస్టమర్స్ వచ్చారని అన్న కొంచెం పక్కకి వెళ్ళాడు. నేనైతే కలెక్షన్ చూపించేస్తాను. కొంచెం ఐడియా ఉన్నాయండి ప్రైజెస్. ఇవన్నీ కూడా మనకి స్టోన్ విత్ పర్ల్స్ కాంబినేషన్ లో వస్తుంది. ఇది ఒకటే కలర్ ఒకటే డిజైన్ కాబట్టి మీకు మిక్స్డ్ సైజెస్ అనేది వస్తుంది. Two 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 four two six అనమాట. అండ్ ఇవి కూడా చూసినా కదా, ఇవి వచ్చేసరికి total bundle cost three hundred rupees అండి. ఇందులో మీకు ఇట్లా మల్టీ కలర్ స్టోన్స్ ఉన్నాయి, వైట్ కలర్ స్టోన్స్, నవరత్న స్టోన్స్. ఇందులో సేమ్ ఇందులో చిన్న పిల్లలకి కావాలన్నా పెద్దవాళ్ళకి కావాలన్నా ఆల్ డిజైన్స్ ఉన్నాయి చూడండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మీకు సిక్స్ కలర్ మ్యాచింగ్ లో కావాలి అంటే బండల్ బండల్ కాస్ట్ చెప్తున్నాను నేను, just only four twenty rupees. అంటే సిక్స్ bangles కాస్ట్ రావాలి అంటే మీకు ఫార్టీ ఫైవ్ రూపీస్ నుంచి సిక్స్ bangles స్టార్ట్ అయ్యి అప్ టు సిక్స్ bangles మీకు ఎయిటీ రూపీస్ హండ్రెడ్ రూపీస్ వరకు కూడా ఉంటాయి. ఇందులో అయితే మీకు ఆల్ కలర్స్ వస్తుంది విత్ పర్ల్స్ కాంబినేషన్ లో ఉంటాయి. ఇవన్నీ కూడా మీకు ఒకటే డిజైన్ కాకపోతే సైజెస్ అండి. లేదు ఇంకా డిఫరెంట్ డిజైన్స్ కావాలి అంటే ఇది చూడండి, ఇది కూడా బండల్ వచ్చేసరికి ఫోర్ ట్వంటీ రూపీస్ పడుతుంది. ఇది కూడా అంతేనండి four twenty. Navaratna stones and white stone మనకి ఇట్లా అన్ని కాంబినేషన్స్ లో ఉంటాయి చూడొచ్చు. ఇవన్నీ చిన్న పిల్లలకి పెద్దవాళ్ళకి ఆల్ మిక్స్డ్ సైజెస్ ఉంటాయి. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసరికి చూసుకోవచ్చండి, ఇది ఫోర్ bangles కాంబినేషన్ అనమాట. ఇందులో ఫోర్ bangles వచ్చేసరికి మీకు కంప్లీట్లీ ఫార్టీ రూపీస్ అట్లా పడుతుంది. చాలా మంచి క్వాలిటీ ఉంటుంది. ఈవెన్ that ఇక్కడ చూడొచ్చు, చూడండి ఎంత గట్టిగా ఉందో క్వాలిటీ. ఇందులో మీకు ఏంటంటే ఆల్ కలర్స్ వచ్చినాయి కాబట్టి మీకు ఒకటే సైజ్ ఉంటుంది. ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ తీసుకోవచ్చు. సేమ్ చిన్న పిల్లలకి పెద్ద వాళ్ళకి ఇక్కడ ఎంత క్వాంటిటీ కావాలి అన్నా కూడా అవైలబుల్ ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇది సింగిల్ కలర్ కాంబినేషన్ కాబట్టి మీకు సైజెస్ ఉంటాయి. ఇక్కడ చూడండి త్రీ వేరియేషన్స్ ఆఫ్ సైజెస్ ఉన్నాయి. ఇందులో మీకు నెక్స్ట్ వచ్చేసరికి ఈ బండల్ చూడండి, ఇక్కడ రెయిన్బో జరీ వచ్చింది, గోల్డెన్ ఉంది, సిల్వర్ ఉంది, గోల్డ్ ఉంది. ఇట్లా గోల్డ్ కమ్ మీకు వైట్ స్టోన్ మిక్స్ అన్నమాట. ఒకటే బండల్లో మీకు ఆల్ వస్తాయి. ఇన్ కేస్ ఎవరికైనా కస్టమర్స్కి మీరు bangles మ్యాచింగ్ కూడా చేసి మంచి ప్రాఫిట్ అనేది కూడా సేల్ చేయొచ్చండి. ఇందులో మీకు సింగిల్ సైజ్ ఉంటుంది కాబట్టి ఆల్ సైజెస్ అనేవి అవైలబుల్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ ఇవి కూడా చూడొచ్చు, మీకు ఫోర్ bangles ఇట్లా పడుతుంది అండి. అంటే రేట్ చెప్తున్నారు ఫోర్ bangles ఫార్టీ ఫిఫ్టీ ఉంటుంది. టోటల్ బండల్ కాస్ట్ వచ్చేసరికి ఫోర్ ఫోర్ ఎయిటీ రూపీస్ పడుతుంది, నాలుగు వందల ఎనభై రూపాయలు. మీకు ప్రతిదీ కూడా ఇక్కడ మీకు అలాంటి రేట్స్ ఇస్తారని డౌట్ అవసరం లేదు. ఇక్కడ మీకు బండల్ వెనక ప్రైస్ ఉంటుంది, మీకు ఎంత పడుతుంది, ఎంత కమ్మచ్చు అండ్ ఏ సైజ్ అనేది కూడా టోటల్గా రాసిస్తారు. ఇది కూడా మీకు క్వాలిటీ ఒకసారి చూపిస్తాను.
చూసారా ఎంత గట్టి క్వాలిటీ ఉంటుందో, ఏం ఖరాబ్ కాదండి, మంచి క్వాలిటీ ఉంటుంది. లోపల కూడా చాలా మంది కంప్లైంట్స్ చేస్తుంటారు ఇచ్చింగ్ వస్తుంది అట్లా ఏమని, అలా ఏముండదు, మంచి క్వాలిటీ ఉంటుంది. ఇందులో కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి, ఇవన్నీ అవేనండి కంప్లీట్లీ. సో నెక్స్ట్ ఇది ఇంకొక డిజైన్ అండి. ఇది కూడా టోటల్గా వచ్చేసరికి ఇది ఫైవ్ ఫార్టీ రూపీస్ పడుతుంది. చాలా బాగుంటుంది ఇది కూడా క్వాలిటీ. ఇందులో కూడా చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఒకటే డిజైన్. చూడండి ఇది చిన్న పిల్లలది, చూసారు కదా ఎంత బాగున్నాయో చూడండి, అసలు మంచి క్వాలిటీ అండి, చాలా బాగుంటుంది అనమాట. ఇట్లా ఎన్ నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి ఇవన్నీ. నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే six bangles collections. Six bangles లో కూడా వచ్చేసరికి ఎంత హెవీ క్వాలిటీ అయినా కూడా మీకు ఫార్టీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి, up to sixty, seventy, eighty, hundred వరకు ఉంటాయి. ఓన్లీ సిక్స్ bangles కాస్ట్ చెప్తున్నాను. మీరైతే బండల్ టు బండల్ తీసుకోవాలి, సింగిల్ కలర్ కాబట్టి మీకు త్రీ సైజెస్ వస్తాయి. ఇందులో మీకు చిన్నపిల్లల్లో కావాలన్నా ఇదిగో చూడండి మల్టీ కలర్ ఇట్లా త్రీ సైజెస్ వస్తుంది. బుడ్డ పిల్లలు ఉంటారు కదండి, పుట్టిన పిల్లలు, వాళ్ళ దగ్గర నుంచి సైజెస్ అనేవి ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. ఇది మీకు మల్టీ కలర్లో, ఇదిగోండి సిల్వర్ కలర్లో, నెక్స్ట్ గోల్డెన్ కలర్లో pearls with golden colour combination కావాలన్నా total bundle cost only for four twenty rupees, నాలుగు వందల ఇరవై రూపాయలు పడుతుంది. ఇదైతే ఫోర్ ట్వంటీ రూపీస్ పడుతుంది. టోటల్ బండల్ బండల్ కాస్ట్ చెప్తున్నాను. ఇందులో ఇక్కడ మీకు సిక్స్ bangles లో చాలా డిజైన్స్, చాలా కలర్స్ అయితే ఉన్నాయి. సో నెక్స్ట్ ఇంకా తక్కువలో కావాలి అంటే మీకు ఫోర్ bangles థర్టీ రూపీస్ అండి. కేవలం నాలుగు గాజులు ముప్పై రూపాయల నుంచి పడుతుంది. బండల్ బండల్ అయితే తీసుకోవాలండి మొత్తం కూడా. ఇందులో కూడా డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి, డిజైన్స్, కలర్స్. ఇక్కడ ఇవి కూడా చూడండి, మోతీ వర్క్ మనకి గ్లాస్ స్టోన్ వర్క్ లాగా వస్తుంది. ఇది కూడా చూపిస్తున్నాను మీకు. ఇది కూడా వచ్చేసరికి జస్ట్ మీకు సిక్స్ bangles, ఇంత హెవీ సెట్ సిక్స్ bangles వచ్చి జస్ట్ ఓన్లీ ఎయిటీ రూపీస్ అండి. మీరు తక్కువలో తక్కువ టూ హండ్రెడ్ రూపీస్కి సేల్ చేయొచ్చండి ఇవి షాప్స్లో, మంచి ప్రాఫిట్ ఉంటుంది. బయట కూడా ఇది ఈజీగా వన్ ఫిఫ్టీ అట్లా అమ్ముతుంటారు బయట మార్కెట్లో, అంటే బల్ల మీద అమ్ముతారు కదా చార్మినార్స్ దగ్గర, అట్లా one fifty to two hundred range వరకు అమ్ముతారు. ఇంకా ఇక్కడ ర్యాక్స్ అయితే ఫిల్ చేయలేదు, ఫిల్ చేస్తున్నారు ఎందుకంటే ఈ రోజే ఓపెన్ చేశారు కాబట్టి స్టోర్ అనేది. సో నెక్స్ట్ ఇట్లా మీకు టూ డజన్ ప్యాకింగ్ లో ఇవి కూడా కొత్త డిజైన్, వన్ ట్వంటీ రూపీస్ అండి, కొత్త design అండి.
One twenty one twenty sixty rupees dozens.
ఇవైతే మీకు డజన్ వచ్చేసరికి జస్ట్ సిక్స్టీ రూపీస్ పడుతుంది. Kundan bangles with mirror combination లో వస్తుంది. అంటే చెప్పాను కదా, ఎవరన్నా ఇంట్లో ఫంక్షన్స్ కి, మ్యారేజెస్ కి మీరు కూడా మట్టి గాజుల్లో పెట్టి సేల్ చేసి కాంబినేషన్ అనేది మంచి ప్రాఫిట్ కి అయితే సేల్ చేసుకోవచ్చు. ఇందులో కూడా సైజెస్ ఉన్నాయి, rose gold, golden, multi colour, silver, two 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 four, two six, two eight అన్ని సైజెస్ ఉన్నాయండి.
ఇది ఓన్లీ గోల్డ్ bangles, అంటే బెంటెక్స్ దానిలో బెంటెక్స్ గ్యారంటీ bangles.
ఓకే, గ్యారంటీ గాజులు అంటారు కదా, కొంచెం వన్ గ్రామ్ గోల్డ్ లాగా.
ఇందులో four bangles, eight bangles, dozen bangles, six bangles, ఇందులో బాగా వెరైటీ ఉన్నాయి. ఒక బాక్స్ దానిలో అన్ని సైజ్ వస్తాయి, అన్ని డిజైన్స్ ఉన్నాయి కలిపి.
ఓకే,
ఇదిలో చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇందులో శాంపుల్ కోసం ఒకటి చూపిస్తారు, పైన డిజైన్స్ ఉన్నాయి.
ఆహా, ఇవన్నీ డిజైన్సా
స్టాక్ ఫుల్ డిజైన్కి ఒక యాభై యాభై వంద వంద బాక్సెస్ ఉన్నాయి, డిజైన్ ఉంది. నెక్స్ట్ వీడియోలో అన్ని ఇది ఒక్కొక్క వీడియో ఐటెంకి ఒక్కొక్క వీడియో పెడతా.
డీటెయిల్గా షేర్ చేస్తాము. సో ఇది ఇందులో జస్ట్ ప్రైస్ చెప్పేసేయండి అన్న, మనకి గ్యారంటీ గాజుల్లో
నలభై రూపాయల నుంచి తొంభై నూట ఇరవై వరకు రేంజ్ ఉంది ఇందులో.
రేంజ్ ఉన్నాయి, ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు.
ఎన్ని కావాలో ఎన్ని తీసుకుని.
ఓకే
ఇది అయింది సైడ్ bangles, హైదరాబాద్ లక్క bangles. నెక్స్ట్ మట్టి గాజులు and two dozen sets metal గాజులు పక్క సెక్షన్కి వెళ్తారు, ఇక్కడ చూపిస్తారు.
okay ఓకే అన్న. సో ఇక్కడ మనకి మట్టి గాజులు చూపిస్తున్నా అండి. ఇందాక అన్న అయితే మీకు హైదరాబాద్ లక్క bangles చూపించాడు కదా, మట్టి గాజులు అనమాట. ఇందులో మీకు డజన్ ఫార్టీ ఫైవ్ నుంచి స్టార్ట్ అయ్యి డజన్ సిక్స్టీ వరకు కూడా ఉన్నాయి. ఇట్లా బాక్స్ లో వెరైటీస్. మీరు మళ్ళా వేరే సిక్స్టీ రూపీస్ డజన్ చూపించి ఇది నలభై కదా నలభై ఐదు రూపాయలు కదా అని అడగకండి, నేను రేంజ్ చెప్పేస్తున్నాను. జస్ట్ డజన్ ఫార్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి డజన్ సిక్స్టీ వరకు ఉంటాయి. ఇందులో ఎట్లా అంటే మీకు ఒకటే సైజ్ అండి, కాకపోతే ఆరు కలర్లు వస్తాయి. మీకు కలర్స్ అనేది వస్తాయండి. ఇది చూడొచ్చు, ఇది కూడా మీకు చూడండి ఇట్లా మల్టీ కలర్స్ ఆరు కలర్లు ఇట్లా వచ్చేస్తున్నాయి. మీకు ఇక్కడ సైజ్ అనేది రాసి ఉంటుంది, two four, two six, two eight, two two, ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ అనేది మీరు సెలెక్షన్ చేసుకోవచ్చు. ఇవన్నీ అవేనండి మొత్తం కూడా. ఇది కూడా చూడండి, ఇది కూడా మీకు ఇట్లా స్టోన్స్ గాజులు వచ్చినాయి. మళ్ళీ చెప్తున్నాను ప్రైస్ ఫార్టీ రూపీస్ డజన్ నుంచి డజన్ సిక్స్టీ ఫైవ్ రూపీస్ వరకు కూడా ఉంటాయి. మీరు సెలెక్ట్ చేసుకునే డిజైన్ ని బట్టి ఉంటాయి, కానీ బాక్స్ బాక్స్ తీసుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది డబల్ లైన్ స్టోన్ అండి.
రెడీ.
మీరు గమనించండి, అది సింగిల్ లైన్ స్టోన్, ఇది డబల్ లైన్ స్టోన్. ఇది మీకు డజన్ వచ్చేసరికి వన్ థర్టీ రూపీస్ పడుతుంది, నూట
One thirty rupees dozen double line stone ఉన్నాయి, సన్నం స్టోన్ ఉన్నాయి. ఇందులో కూడా చక్కగా కలర్స్ ఉన్నాయి, ఫుల్ కలర్స్ ఉన్నాయి ఇందులో.
సన్నమండి. ఇక్కడ గమనించండి, చిన్న సన్న స్టోన్ అన్నమాట. ఇందులో కలర్స్ ఉన్నాయి, ఆల్ కలర్స్ ఉన్నాయి. నేనైతే జస్ట్ శాంపిల్స్ గా చూపిస్తున్నాను.
ఇంకా కలర్స్ ఉన్నాయి.
ఇది బాక్స్ బాక్స్ మొత్తం వచ్చేసరికి just only for one eighty rupees అండి, నూట ఎనభై రూపాయలు. రెండు డజన్లు అయితే మీకు థర్టీ రూపీస్ పడుతుంది. ఈజీగా మీ డజన్ థర్టీ రూపీస్ అమ్మచ్చు, అంటే డబల్ కి డబల్ ప్రాఫిట్ అండి. ఇందులో ఒకటే కలర్ సైజెస్ ఉంటాయి, టూ టూ రెండు సెట్లు, టూ ఫోర్ ఒక రెండు, ఇట్లా టూ సిక్స్ ఇట్లా రెండు. ఇందులో కలర్స్ అండి, ఇట్లా రెడ్ ఉంటది, స్కై బ్లూ ఉంటది, ఇక్కడ చూడండి లైట్ పింక్, ఇట్లా dark pink, twenty four colours ఉంటాయన్నమాట. ఒకటే బాక్స్ లో బెస్ట్ ప్రైస్ లో ఉన్నాయి. సో నెక్స్ట్ ఇంకా చాలా కలెక్షన్స్ ఉన్నాయి కాబట్టి అవి కూడా చూపిస్తాను. ఇవి కూడా వచ్చేసరికి మీకు క్రిస్టల్ లాగా ఉంటది, ఎంత బాగున్నాయో చూడండి.
Sixty five rupees dozen.
Sixty five rupees dozen అండి. మీకు చెప్పాను కదా ఇందాక డజన్ ఫార్టీ రూపీస్ నుంచి డజన్ సిక్స్టీ ఫైవ్ రూపీస్ వరకు ఉంటాయని. ఇదిగోండి, ఇవి సిక్స్టీ ఫైవ్ రూపీస్ డజన్, ఒకటే సైజు, మీకు ఇట్లా సిక్స్ కలర్స్ వస్తాయి. ఫుల్ స్టాక్ ఉంటదండి. అక్కడి నుంచి మీకు ఈవెన్ that ఇక్కడ వరకు కూడా ఈ డిజైన్స్. అండ్ ఇవి కూడా మీకు అంటే సింగిల్ కలర్ కాంబినేషన్ లో అడుగుతున్నారు ఇప్పుడు చాలా మంది, మాకు గోల్డెన్ లో కావాలి. ఇదిగోండి గోల్డెన్ తీసుకోండి. కాకపోతే ఇందులో టూ టూ ఒక రెండు, టూ ఫోర్ ఒక రెండు, టూ సిక్స్ ఒక రెండు, ఇట్లా వస్తే డజన్ డజన్ వస్తుంది. మీకు ఇవి ప్రైస్ వచ్చేసరికి సిక్స్టీ ఫైవ్ రూపీస్ అండి, అరవై ఐదు రూపాయలు పడుతుంది. అంటే ఈజీగా మీకు హండ్రెడ్ టు వన్ ట్వంటీ వరకు కూడా సేల్ చేయొచ్చు. ఇందులో వచ్చేసరికి గోల్డెన్ ఉంది, రోజ్ గోల్డ్ ఉంది, సిల్వర్ ఉంది, నవరత్న ఉంది, ఇట్లా ఆల్ కలర్స్ ఉంటాయి. బాక్స్ మీద ప్రైజెస్ ఉంది ఇక్కడ చూసారా.
అన్ని సైజ్ కలిపి two two one piece, two four రెండు టూ సిక్స్ నుండి టూ ఎయిట్ ఒకటి ఇట్లా నాలుగు సైజ్ కలిపి వస్తాయి ఒక దానిలో.
అట్లా వస్తుంది అనమాట. త్రీ నైంటీ రూపీస్ బాక్స్ మొత్తం కాస్ట్ వచ్చేసరికి.
ఇది ఇది కూడా మట్టిగాజులో ఉంది, సింగిల్ లైన్ స్టోన్.
ఓకే,
ఇందులో కూడా two two one piece, two four hundred, two six రెండు, టూ ఎయిట్ ఒకటి.
అంటే సైజుకి రెండు డజన్లు కలిపి వస్తాయండి టోటల్ గా బాక్స్ లో.
ఒక సైజ్కి వన్ డజన్ వస్తుంది. మొత్తం బాక్స్ దానిలో సిక్స్ డజన్. ఇది బాక్స్ వచ్చి టూ ఫార్టీ, నలభై రూపాయల డజన్స్ ఉన్నాయి. ఇందులో కూడా ఒక ట్వెల్వ్ కలర్స్ ఉన్నాయి. ఫుల్ ఇది కలర్కి ఒక ఐదు ఆరు పన్నెండు పన్నెండు బాక్స్ ఉన్నాయి, బాక్సెస్ ఉన్నాయి ఈ స్టాక్లో.
ఓకే ఓకే, మల్టీ కలర్ కావాలంటే కూడా ఉన్నాయి. బాక్స్ మొత్తం just only two forty rupees.
Multi colour, red colour, pink, Rani green ఇట్లా అన్ని.
Okay, అన్ని అన్ని కలర్స్ ఉన్నాయండి. అండ్ నెక్స్ట్ ఇంకా ఇక్కడ చూడండి అన్న, ఇదేం కలెక్షన్ అన్న, చాలా డిఫరెంట్గా వచ్చింది.
ఇది అన్ని కలిపే ఉన్నాయి. అంటే బాగా స్టాక్ వచ్చింది, కొత్త షాప్ ఈ రోజు ఓపెన్ చేసిన కొన్ని ఐటమ్ మంచిగా పెట్టాలా.
ఓకే,
ఇది sixty rupees, forty eight rupees ఇంతే వన్ గ్రామ్ గోల్డ్ లేక ఉన్నాయి, కంకణా లేక.
అంతేనా? ఓకే, కంకణాల్లాగా అక్క.
ఇది ఇందులో కూడా ఫుల్ వెరైటీ, ఫుల్ వెరైటీ ఉన్నాయి ఇందులో.
ఓకే,
ఇది చూడు, ఇవి శాన్స్ అండ్ బ్రాస్ సెట్స్. శాన్ వచ్చి బ్రాస్ సెట్ ఓపెన్ కడ కడ మోడల్.
వావ్, చైన్ విత్ బ్రాస్లెటా ఓపెన్.
ఇందులో ఇందులో seventy eight, eighty four, eighty five, ninety six, one twenty, one thirty, one eighty వరకు వెరైటీ దొరుకుతుంది. ఫుల్ వెరైటీ ఉండి చూపిస్తారు.
అవునా, చాలా బాగున్నాయి అసలుకి కలెక్షన్ అయితే సూపర్ అండి. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఉన్నాయి ఇందులో.
ఇవి డజన్ గాజులు సిక్స్ కలర్ కలిపి వస్తుంది. ఇందులో కూడా ఫుల్ వెరైటీ ఉన్నాయి. ఇంకా ఫుల్ వెరైటీ ఇక్కడ నుంచి కూడా ఒక రెండు వేల బాక్సెస్ ఉన్నాయి
ఓకే, ఇక్కడ నుంచి ఒకసారి నేను ఇట్లా చూపిస్తాను. ఇక్కడ చూడండి, అక్కడ ఉన్నారు కదా, ఇట్లా లాస్ట్ వరకు నేను ఎక్కడి వరకు వెళ్తున్నానో అక్కడ వరకు మీకు ఇట్లా మట్టి గాజుల కలెక్షన్ అండి. ఇంకా చాలా ఉన్నాయి కదా, నా వాయిస్ వినిపించదేమో మీకు. ఈవెన్ that అక్కడ లాస్ట్ వరకు గాజుల కలెక్షన్ అండి. నేను అన్న ఇవి మట్టివా అస్సలు చూడండి ఎంత బాగున్నాయో మనకి
చూపిస్తారు. మట్టి ఇంకా ఇవి నలభై రూపాయలు, ఇరవై రూపాయలు జత పడుతుంది. నాలుగు గాజులు వచ్చి నలభై రూపాయలు పడుతుంది. హండ్రెడ్ రూపాయలు ఈజీగా సేల్ సేల్ అయిపోతుంది.
ఈజీగా. అవును.
ఇందులో కూడా ఫుల్ డిజైన్ ఉంది. ఇక్కడ నుంచి ఇక్కడ వరకే వీడియోలో కొన్ని కొన్ని చూపిస్తారు. ఇంకా ఫుల్ స్టాక్ ఉంది ఇక్కడ వరకు చూడు.
ఓకే అన్న, మరి ఇవి
ఇది నలభై రూపాయల డజన్ పడుతుంది అన్ని సైజ్ కలిపి. ఇందులో కూడా ఒక ఇరవై నాలుగు కలర్స్ ఉన్నాయి మొత్తం స్టాక్ ఇది.
ట్వంటీ ఫోర్ కలర్సా?
ఎస్, ఇందులో కూడా ట్వంటీ ఫోర్ కలర్స్ ఉన్నాయి.
ఓకే, అంటే బాక్స్ మొత్తం టూ ఫార్టీ రూపీస్.
మొత్తం బాక్స్ వచ్చి టూ ఫార్టీ.
ఓకే
ఇందులో వైట్ స్టోన్ వస్తే రెయిన్బో వస్తుంది, గోల్డ్ వస్తుంది.
ఓకే అన్న. ఓకే అన్న, నెక్స్ట్ ఇంకా ఏం కలెక్షన్ చూపిస్తున్నారు?
నెక్స్ట్ పిల్లలకి మట్టి గాజులు ఉన్నాయి.
ఓకే,
ఇది బాక్స్ వచ్చి నూట పది వంద రూపాయలు పడుతుంది. ఇందులో ten
అంతేనా? నూట పది వంద రూపాయలు మట్టి గాజులు.
ten ten twelve fourteen two zero అన్ని సైజ్ కలిపి ఒక ఇరవై నాలుగు కలర్ దొరుకుతాయి.
ఓకే,
ఇందులో కూడా ఐదారు డిజైన్స్ ఉన్నాయి అన్న అన్న.
చూడండి ఇవన్నీ కలర్స్. మీకు డిజైన్స్ కావాలన్నా డిజైన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
నెక్స్ట్ ఇంకా కొన్ని పెద్ద సైజు. ఇది చిన్న కంటే వన్ డజన్ ప్యాకింగ్, ఇది టూ డజన్స్ ప్యాకింగ్.
చిన్నగా చిన్న పిల్లల సైజు.
ఇది బాక్స్ వచ్చి నూట నలభై పడుతుంది, ఇరవై ఎనిమిది రూపాయల పీస్ పడతాయి.
అచ్చా, ఓకే.
ఇంకా ఇవి
ఎన్ని కలర్స్ ఉన్నాయన్న దీంట్లో?
ఇందులో ఒక్కొక్క డిజైన్కి పన్నెండు కలర్ దొరుకుతుంది.
ఓకే, ఇవన్నీ మీకు డిజైన్స్ కలర్స్ చూడండి, ఒక్కొక్క డిజైన్ కి
ఇందులో డిజైన్స్ బాగా ఉన్నాయి. వీడియోలు కొంచెం చూపించడానికి తక్కువ ఉన్నాయి. వీటి డిజైన్స్ ఉన్నాయి. ఇంకా బ్యాక్ సైడ్ ఇంకా సరే కొన్ని మంచిగా పెట్టాలా.
స్టాక్ చూడొచ్చండి.
ఇది అన్ని వన్ ఇది వన్ డజన్ ప్యాకింగ్.
Two layer stone.
Double line stone, double line stone one thirty rupees పడుతుంది.
Okay okay
ఇందులో కూడా ఫుల్ కలర్స్ ఉన్నాయి, ఫుల్ స్టాక్ ఉన్నాయి. కొత్తగా వచ్చింది మొత్తం దసరా పండుగ కోసం కొత్తగా స్టాక్.
okay.
ఇంకా ఇంకా ప్లాస్టిక్ గోట్లు ఇందులో రెండు రూపాయల నుంచి స్టార్ట్ అవుతున్నాయి.
ముందుగానే వచ్చేసిందండి.
ఇంకా ముందు కూడా బాగా చూపిస్తున్నాం మేము.
జత కదన్నా?
ఆ జత రెండు రూపాయల నుంచి నలభై ఎనిమిది అరవై వరకు దొరుకుతుంది. ఇందులో కూడా ఫుల్ వెరైటీ ఉన్నాయి. వీడియోలో ఒక రెండు మూడు చూపిస్తున్నాను. ఇంకా మీకు కావాలంటే వాట్సాప్ అయినా వీడియో కాల్ చేసి ఐటమ్స్ చూసుకోండి, లేకుండా మా షాప్కి విజిట్ చేసి తీసుకోండి.
ఓకే.
ఇది వన్ ఎయిటీ రూపీస్ పడుతుంది మొత్తం బాక్స్. ఈ రెండు డజన్ వచ్చి థర్టీ రూపీస్ పడుతుంది. Hundred, one fifty, fifty fifty sixty వరకు కూడా సేల్ చేయండి మీరు.
ఈజీగా సేల్ చేయొచ్చు. ఓకే.
ఇందులో కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి. ఇందులో వెల్వెట్ bangles కూడా ఉన్నాయి, మట్టి bangles దానిలో మొత్తం సెట్స్ అన్ని మ్యాచింగ్ కోసం.
అంటే టోటల్గా సెట్స్ అన్నమాట. సెట్స్లో ఇట్లా ఉన్నాయి. మరి ఈ సెట్ ఏంటిదన్న, ఇది కొత్తగా ఉంది?
ఇవి నలభై రూపాయలు డజన్ పడుతుంది ఫ్యాన్సీ bangles సీరియల్ మ్యాచింగ్ కోసం. ఇది కూడా నలభై రూపాయలు డజన్ పడుతుంది.
అచ్చా, ఓకే ఓకే.
ఇందులో ఒక దానిలో టెన్ డజన్ వస్తుంది, టెన్ కలర్స్, సైజ్కి ఒక్కొక్క బాక్స్ వస్తుంది.
ఒకటే ఒక బాక్స్ ఒక సైజు.
ఒక బాక్స్లో ఒకటే సైజు, కలర్ అన్ని కలిపి ఇట్లా సెట్స్ ఉన్నాయి.
ఓకే
మళ్ళీ
ఓకే. అంటే ఇది టోటల్గా సెక్షన్ మొత్తం మట్టి గాజుల సెట్స్ అంతేనా?
మట్టి గాజులు, ఇంకా డెలివరీ గోట్లు పిల్లలకి డెలివరీ గోట్లు ఇట్లా ఇట్లా ట్వెల్వ్ రూపీస్ పడుతుంది, కొన్ని పదకొండు పడతాయి, కొన్ని పద్నాలుగు, ఇట్లా అన్ని వేరే వేరే రేట్లు కొన్ని ఉంది.
డైలీ వేర్ గోట్లు కూడా ఉంటాయా? ఓకే. సేమ్ డిజైన్ మీకు పిల్లల్లో కావాలన్నా పెద్దవాళ్ళలో కావాలన్నా కూడా ఉంటుందండి.
పెద్దవాళ్ళు పిల్లలకి అన్ని.
ఓకే
ఇది బ్లాక్ మెటల్స్ ఇరవై రూపాయలు. ఇందులో కూడా ఇందులో silver colour, mehndi, gold, black అన్ని చిన్న పిల్లలు పెద్దోళ్ళకి అన్ని కలిపేసేసి ఇరవై రూపాయలు పడుతుంది.
Okay.
Forty fifty forty rupees ఎలా అయిపోతుంది. ఇట్లా ట్వాన్స్వి ఇది పదకొండు రూపాయలు పడుతుంది, ఇరవై రూపాయలకి అమ్మచ్చు.
జత.
ఎస్, ఇందులో కూడా ఫుల్ డిజైన్స్ ఉన్నాయి.
ఓకే.
వీడియోలు మేము కొన్ని బాగా పెద్ద షాప్ ఉన్నాయి మాకే, అన్ని డిజైన్స్ ఉన్నాయి.
ఇక్కడ మొత్తం చూడొచ్చు.
వీడియోలు కొన్ని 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 చూపిస్తున్నా.
మీకు ఈవెన్ ఇక్కడ బాక్స్ ఉంటుంది కదండి, రాసి ఉంటుంది ప్రైస్.
అన్ని పైన రేట్ ఉన్నాయి స్టిక్కర్స్.
ఓకే.
మేము వీడియోలో ఏం రేట్ ఆడతారు ఇదే రేట్ పెడతారు, మోసం చేయడానికి ఏం లేదు.
ఏం లేదు.
కరెక్ట్ ఏం రేట్ ఉన్నాయి ఇదే రేట్ చెప్తారు.
ఓకే.
దీనిపైన కుల్లా స్టిక్కర్ రాసి ఉన్నాయి, box rate plus piece rate, అమ్మే రేట్.
ప్లీజ్ రేట్ సైజ్ కూడా రాసి ఉంటుంది.
కస్టమర్కి అమ్మే రేట్ రాసేయాలంటే అమ్మే రేట్ రాసేసారు, లేకుంటే వాళ్ళకి అర్థం అయిపోతుంది. అన్నీ ఈజీగా ఈజీలీ ఉంది మా దగ్గర.
అవును.
ఇంకా పిల్లలకి బ్లాక్ మెటల్, ఇది బ్లాక్ గోట్లో ఉన్నాయి, మల్టీ గోట్లో ఉన్నాయి. ఇందులో అన్ని సైజ్ కలిపి ఉన్నాయి. పది ఎనిమిది ఏడు రూపాయలు పడుతుంది, ఇరవై రూపాయలు సేల్ అయిపోతుంది. ఇది కస్టమర్కే సెలెక్షన్ ఐటమ్. ఇక్కడ పక్కా సెక్షన్లో కస్టమర్కి వచ్చినా వాళ్ళు ఇది సెలెక్షన్ చేసిన అన్ని డిజైన్గా ఒక్కొక్కటి రెండు రెండు ఇట్లా తీసుకున్నాం.
ఇది కస్టమర్ సెలెక్షనా? ఓకే.
నెక్స్ట్ మేము మెటల్ bangles చూపిస్తారు.
మెటలా? ఓకే.
పిల్లలకి పెద్దోళ్ళకి ఒక బాక్స్ చూపిస్తారు శాంపుల్ కోసం. ఇందులో చిన్న పిల్లల నుంచి పెద్దోళ్ళకి అన్ని సైజ్ కలిపి వస్తుంది.
అంటే పుట్టిన పిల్లల దగ్గర నుంచి కొంచెం ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ వరకు ఇందులో కలిపి వస్తుంది సైజు.
ఇది ముప్పై మూడు రూపాయలు పడుతుంది. ఒక బాక్స్ వచ్చి ఆరు వందల ఎనభై రూపాయలు పడుతుంది. ఇది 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 వచ్చి ఆరు వందలు పడతాయి, ముప్పై మూడు రూపాయలు పీస్ పడుతుంది.
అచ్చా, ఓకే ఓకే. అంటే ఒక కలర్కి మీకు త్రీ సైజెస్ వస్తాయండి.
ఇందులో గాజ్,
టోటల్గా సిక్స్ కలర్స్ వస్తాయి.
ఎస్, ఇందులో పదే సైజ్ ఎట్లా సెట్స్ గాజులో టైపు. ఇది కూడా ముప్పై ఆరు రూపాయలు డజన్ పడుతుంది.
డజన్ ముప్పై ఆరు. ఓకే అన్న.
ఎస్, డజన్ కాదు, రెండు డజన్ వచ్చి.
రెండు డజన్లు ఉంటాయి ఇందులో.
ఎస్, ఒక్కొక్క కట్ట వచ్చి ముప్పై ఆరు రూపాయలు పడుతుంది.
ఓకే ఓకే. ఇది డ్రెస్ మ్యాచింగ్ కదా?
ఇందులో కూడా ఇందులో కూడా ఫుల్ వెరైటీ దొరుకుతుంది.
పిల్లలే పెద్దలు కానీ.
ఓకే, సో ఈ సెక్షన్లో మెటల్ కానీ ప్లాస్టిక్ గోట్లు, ఇట్లా మట్టి గోట్లలో ఇట్లా సెట్స్ అన్ని కూడా ఈ సెక్షన్లో ఉంటాయి. నెక్స్ట్ ఇంకో సెక్షన్ ఉంది కదన్నా మిడిల్లో.
పక్క సెక్షన్ ఇంకొకటి ఫ్యాన్సీ ఐటమ్ అన్ని.
ఓకే, ఆ సెక్షన్లోకి కూడా వెళ్ళి ఇంకా వెరైటీస్ bangles లో అనేది కూడా కలెక్షన్ చూసేద్దాం. సో నెక్స్ట్ ఇందాక మీకు ఫ్రంట్ నుంచి బ్యాక్ చూపించాను, ఇప్పుడు బ్యాక్ నుంచి ఫ్రంట్కి వెళ్తున్నాను. ఆ ఫ్రంట్కి వెళ్ళే మధ్యలో ఇంకొక సెక్షన్ ఉంది, ఆ సెక్షన్లోకి వెళ్దామండి. అన్న ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాడు. ఓకేనా, ఇది సెకండ్ సెక్షన్ కదా?
ఇది సెకండ్ సెక్షన్.
ఓకే,
ఫస్ట్ మట్టి గాజులు అన్ని ఒక రేంజ్ చూపిసిన.
అవును.
ఇప్పుడు మట్టి గాజులు కూడా ఇది కొన్ని మంచి క్వాలిటీ fancy model, కొన్ని కాస్ట్లీ మంచి క్వాలిటీలో చూపిస్తాను.
ఆహా, okay
ఇందులో one twenty, one fifty, one forty ఇట్లా డజన్ పడతాయి. ఒక బాక్స్ దానిలో అన్ని సైజ్ కలిపి ఇట్లా కలర్స్ ఉన్నాయి, ఫుల్ కలర్స్ ఉన్నాయి.
ఓకే.
ఇది డిజైన్స్ ఒకటి డిజైన్స్ అన్ని కలర్స్. ఇది ఇందులో కూడా ఉన్నాయి. ఇది ఎనిమిది bangles వచ్చి యాభై రూపాయలు పడుతుంది. ఇందులో అన్ని సైజ్ కలిపి కలర్స్ ఉన్నాయి.
Eight bangles only fifty rupees.
మట్టి గాజులు ఉన్నాయి. ఎయిట్ bangles వచ్చి ఫిఫ్టీ రూపీస్ పడతాయి. హండ్రెడ్ రూపీస్ ఎలా అయిపోతుంది డబల్ రేట్కి. ఇందులో కూడా అన్ని సైజ్ కలిపి ఫుల్ కలర్స్ ఉన్నాయి.
Okay,
ఇక్కడ నుంచి ఇక్కడ వరకే మొత్తం ఇది
ఇది కూడా చూడండి, బాక్స్ మీకు మొత్తము వచ్చేసరికి ఫైవ్ సిక్స్టీ రూపీస్ పడుతుంది,
వన్ ఫార్టీ రూపీస్ డజన్ పడుతుంది. ఇందులో కూడా అన్ని సైజ్ కలిపి ఉన్నాయి. ఇది ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి ఫుల్.
కలిపి వస్తాయి Full colours. Okay అన్న.
ఇంకా టూ bangles ఇది ట్రాన్స్ టైప్ ఇట్లా ఇది హండ్రెడ్ నైంటీ ఎయిటీ ఇట్లా జత పడుతుంది. డబల్ రేట్ సేల్ అయిపోతుంది. ఇది కొంచెం మంచి క్వాలిటీలో ఉంది.
ఓకే
ఇట్లా గో గోట్లు పెద్దవి ఫుల్ ఇష్టం. ఇందులో కూడా అన్ని సైజ్ కలిపి ఇట్లా మల్టీ కలర్స్ డజన్ bangles వస్తుంది.
ఓకే
ఇందులో ట్రాన్స్ ఆఫ్ ఫేక్ అన్ని కలర్ దొరుకుతుంది, అన్ని సైజ్ కలిపి. ఇది
ఓకే అన్న, ఇవేంటివి మనకి మెటల్ మీద సన్నం స్టోను?
ఇవి మెటల్ గాజులు బాగా సన్న ఇష్టం వచ్చింది. వంద రూపాయలు డజన్ పడుతుంది. ఇది హైదరాబాద్లో నీకు ఎక్కడ కూడా దొరకరు, ఇంత కొత్తగా ఐటమ్ ఉంది.
ఓకే, నిజంగా లేదండి అన్న, ఒక్కటి ఓపెన్ చేసి చూపించండి.
ఇవి డజన్స్ డజన్ వచ్చి హండ్రెడ్ రూపీస్ పడితే ఒక బాక్స్ దానిలో అన్ని సైజ్ కలిపి one twenty two hundred rupees sale అయిపోతుంది.
okay, అసలు ఎక్కడ దొరకదండి రియల్లీ.
ఇది దొరకరు, కొత్త మోడల్ ఉన్నాయి.
అవును.
ఇందులో అన్ని కలర్స్ ఉన్నాయి. ఒక ఇరవై ఇరవై నాలుగు కలర్స్ ఉన్నాయి, ఫుల్ కలర్స్ ఉన్నాయి.
ఇట్లా మీకు డార్క్ అని ఇక్కడ చూడండి, గ్రీన్, మెరూన్, గోల్డెన్, ఇట్లా అన్ని కలర్స్ ఉన్నాయండి. ఆల్మోస్ట్ అన్ని కలర్స్ ఉన్నాయి. ఓకే అన్న,
నెక్స్ట్ మట్టి గాజుల దానిలో ఫ్యాన్సీ bangles. ఇది కాడా మోడల్, ఇది హ్యాంగింగ్ వచ్చి ఇది one eighty, one forty, one fifty ఇట్లా పడుతుంది.
ఫ్యాన్సీ. ఓకే,
ఒక మంచి ఏరియాలో ఉంది ఇది ఐటమ్ వెళ్తారు మంచి. ఇది చూడు మట్టి గాజుల దానిలో ఫోర్ bangles మట్టి గాజులలో ఇది మల్టీ
మట్టి గాజులు అవి? ఓకే, అసలు మట్టి గాజులని పట్టుకుంటే కానీ తెలియదండి చూడ్డానికి, అంత బాగుంది.
ఇట్లనా. ఇది కూడా ఒక సిక్స్టీ రూపీస్ ఎయిటీ రూపీస్ ఇట్లా ఫోర్ bangles పడుతుంది.
ఓకే, మరి ఇవన్నా
ఇవి కూడా మట్టి గాజులు ఉన్నాయి.
మట్టి గాజులా ఇవి?
మట్టి గాజులో ఉన్న డిజైన్స్ ఇది.
ఓకే, ఎంత బాగున్నాయి చూడండి. ఓకే అన్న.
ఇది కూడా డెబ్బై రూపాయలు జత పడితే హండ్రెడ్ రూపీస్ సేల్ అయిపోతుంది.
ఓ
ఇవి చూడండి, ఇందులో అన్ని సై అన్ని కలర్ కలిపి వస్తుంది. ఇది కటింగ్ మోడల్ వచ్చింది, బాగా సేల్ అవుతుంది. నైంటీ రూపీస్ ఫోర్ bangles పడితే ఫార్టీ ఫైవ్ రూపీస్ జత.
ఓకే, ఇందులో ఇట్లా చాలా డిజైన్స్ ఉన్నాయండి. ఇట్లా చూసుకుంటే ఫుల్ డిజైన్స్ ఉన్నాయి.
ఫుల్ డిజైన్స్ ఉన్నాయి ఇందులో. ఇవి రెగ్యులర్ ఐటమ్ ఉన్నాయి. ఒక బాక్స్ దానిలో సిక్స్ పీసెస్ వస్తుంది, యాభై రూపాయలు పడుతుంది. హండ్రెడ్ రూపీస్
ఫోర్ పీసెస్ మీకు ఫిఫ్టీ రూపీస్ అట్లా పడుతుంది.
ఫిఫ్టీ రూపీస్ పడితే హండ్రెడ్ రూపీస్ సేల్ అయిపోతుంది. Two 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 four two six two eight అన్ని సైజ్ కలిపి ఉన్నాయి.
ఓకే,
ఇందులో ఒక పది డిజైన్స్ ఉన్నాయి, ఫుల్ స్టాక్ ఉన్నాయి. కలర్స్ అండ్ డిజైన్ దొరుకుతుంది అన్ని.
డిజైన్స్ అండి అక్కడి నుంచి.
ఇప్పుడు వీడియోలో ఒక శాంపుల్ కోసం ఒకటి చూపించిన.
అవును,
నెక్స్ట్ మల్టీ, ఇది కూడా మల్టీ మట్టి, ఇది మట్టి గాజుల దానిలో మల్టీ కలర్స్ ఉన్నాయి.
ఇది మట్టివా ఇవి?
గోల్డెన్ కలర్స్ మట్టి ఇది నూట నలభై రూపాయలు ఫోర్ bangles, డెబ్బై రూపాయలు జత పడుతుంది.
ఓకే, నార్మల్గా అయితే ఇవి మెటల్లో వస్తాయి డిజైన్స్.
మెటల్ ఇంకా ముందే అంటే ఇక్కడ సౌత్ దానిలో ఏమని పెళ్ళి అయిపో తర్వాత ఇది మెటల్ గాజులు పెట్టరు,
చూడండి చాలా బాగా ఇచ్చారు అసలు, మొత్తం కూడా పర్ల్స్ కాంబినేషన్. మరి ప్రైస్ ఎలా ఉంటుందన్న ఇది?
మట్టి గాజులు ఎక్కువ పోతుంది. ప్రైస్ డెబ్బై రూపాయలు జతది, హండ్రెడ్ రూపీస్ హండ్రెడ్ రూపీస్ చాలా అయిపోతుంది.
అంతేనా? ఓకే, ఇందులో మీకు single colour, multi colour all designs ఉన్నాయండి. ఇవన్నీ మొత్తం ర్యాక్స్ అవే అన్నమాట.
నెక్స్ట్ మెటల్ గాజులు ఉన్నాయి. ఇది మ్యాసింగ్కి ఇది sixty rupees, forty eight rupees, thirty six rupees.
okay,
Thread bangles ఇందులో కూడా ఫుల్ డిజైన్స్ ఉన్నాయి చూడండి,
ఇవి కూడా చూడండి, ఇవి మీకు ప్లెయిన్ గా ఇట్లా చాలా హెవీ ఉన్నాయి ఇవైతే.
హెవీగా ఉన్నాయి. ఇది థ్రెడ్ bangles మీరు చూడండి.
ఓకే ఓకే
ఇవి బ్లాక్ మెటల్స్ పిల్లలకి పెద్దోళ్ళకి హ్యాంగింగ్. ఇది ఇందులో కూడా ఫుల్ వెరైటీ ఉన్నాయి.
ఓకే అన్న.
ఇది crystal models,
okay,
white crystal, rainbow crystal, rose gold crystals. ఇది బాల్స్ అండ్ ఐటమ్ నలభై ఐదు రూపాయలు డజన్ పడుతుంది. With red bangles sixty rupees.
ఇవి బాక్స్ బాక్స్ తీసుకోవాలన్నా?
బాక్స్ బాక్స్ కొన్ని కొన్ని కూడా ఇస్తా.
ఓకే ఓకే,
వన్ టెన్ రూపీస్ రెండు డజన్ వచ్చి. ఇట్లా కడ మోడల్స్ పిల్లలకి ఇప్పుడు దసరా పండుగ కొన్ని ఇది ఎక్కువ పోతుంది.
అవును.
ముప్పై ఆరు, నలభై, నలభై ఆరు, నలభై ఎనిమిది ఇట్లా వెరైటీ ఉన్నాయి.
ఇట్లా ఇంకా చాలా ఉన్నాయండి. రియల్లీ వీడియో తీస్తే మీకు ఫోర్ టు ఫైవ్ అవర్స్ పట్టేస్తుంది ఓన్లీ bangles కి, అంత కలెక్షన్ ఉంది.
ఎస్,
అంతసేపు చూస్తుంటే మేము తీసినా కూడా మీరు ఇంట్రెస్ట్ చూపియరు కాబట్టి జస్ట్ శాంపిల్ చూపిస్తున్నాను. ఇంకా మంచి క్వాలిటీ కావాలి అంటే మీకు ఇట్లా సీజెడ్ స్టోన్స్ వచ్చి గ్యారంటీ గాజుల్లో ఉంటాయి. మీకు బ్లాక్ బీడ్స్ వచ్చి ఇట్లా వెరైటీస్ ఉంటాయి. చూడండి ఎంత రకాలు ఉన్నాయో. మీకు ఇవన్నీ ప్రైస్ కూడా జస్ట్ మీకు వన్ హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయండి, అప్ టు టూ ఫిఫ్టీ వరకు కూడా ఉన్నాయి.
ఇది కడ మోడల్స్, కంకణాల మోడల్ లేదా ఇందులో కూడా బాగా డిజైన్స్ ఉన్నాయి.
ఓకే,
కస్టమర్ వీడియో కాల్ చేసి ఐటమ్స్ చూసుకోండి, లేకుంటే షాప్లో వచ్చి తీసుకోండి, అన్ని ఐటమ్స్ చూపిస్తారు.
అవును. ఓకే, నేను డీటెయిల్గా అనేది ప్రీవియస్ ఫర్దర్ వీడియోస్లో షేర్ చేస్తాను అండి, అన్ని ఎక్స్క్లూజివ్గా.
ఎస్, ఇది బ్రాస్లెట్స్ ఉన్నాయి, వాచ్ బ్రాస్లెట్, కడ మోడల్స్, ఇట్లా ఫుల్ వెరైటీ రిటర్న్ గిఫ్ట్ వేయడానికి ఇది బాగా వెళ్తారు.
ఓకే
ఇప్పుడు ఇందులో కూడా ఫుల్ డిజైన్స్ ఉన్నాయి.
ఓకే, చూడండి అసలు వాచ్ చేసేనండి ఇవన్నీ రియల్గా ఎంత బాగున్నాయి పిల్లలకి కానీ పెద్ద పిల్లలకి కానీ.
ఈ వీడియోలో రెండు మూడు చూపిస్తారు, మీరు చూడండి. ఇట్లా ఇది నార్మల్ బ్రాస్లెట్ బ్రాస్లెట్స్,
ఓకే అన్న, బ్రాస్లైట్సా? ఓకే, ఇట్లా బ్రాస్లైట్స్లో ఇట్లా చాలా ఉన్నాయండి. ఇట్లా డైల్ వాచెస్ మోడల్స్లో చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో.
ఇవి జెంట్స్ జెంట్స్కి బెల్ట్ మోడల్స్ కొన్ని కొన్ని వెరైటీ అడుగుతారు.
జస్ట్ జెంట్స్ కూడా ఉన్నాయా? ఓకే, జెంట్స్కి.
ఇట్లా ఇట్లా నలభై, ముప్పై, అరవై ఇట్లా వెరైటీ వస్తుంది.
ఓకే, సో కలెక్షన్ అయితే ఇంతే కాదు, చాలా ఉంది. నేను జస్ట్ వన్ పర్సెంట్ కూడా చూపించలేదండి చెప్పాలంటే. ఎన్ని కలెక్షన్స్ ఉంటాయో bangles లో, అన్ని కలెక్షన్స్ అంటే ఏ ఏ ఏరియాలో దొరికే వెరైటీస్ అన్ని కూడా ఆల్ స్టేట్స్ లో దొరికే bangles అన్ని మీకు ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. సో bangles తో పాటు ఫ్యాన్సీ స్టోర్ ఐటమ్స్ అంటే Kavya fancy and bangle store మన begum bazar లో ఆగస్ట్ ట్వంటీ థర్డ్ నా స్టోర్ అనేది ఓపెన్ చేయడం జరిగింది. చాలా బిగ్గెస్ట్ స్టోరు. చాలా మంది నన్ను కామెంట్స్ లో కానీ కాల్ చేసి పర్సనల్ గా కూడా అడుగుతున్నారు, అక్క మాకు మంచిగా కలెక్షన్ ఎక్కడ దొరుకుతుంది మీరు చెప్పండి, మాకు సజెస్ట్ చేయండి అని అడుగుతున్నారు. సజెస్ట్ చేసేసాను. సో మీరు కూడా ఖచ్చితంగా విజిట్ చేసేసేయండి. రాలేని వాళ్ళకి ఆన్లైన్లో మీరు వాట్సాప్లో వీడియో కాల్ సపోర్ట్ కూడా తీసుకోవచ్చు. At a time bangles and fancy store రెండు పర్చేస్ చేసేసుకోవచ్చు మినిమం బిల్లింగ్ ఫైవ్ థౌసండ్ రూపీస్లో. సో ఎవరికైనా బిజినెస్ కానీ పర్సనల్ యూస్ కానీ కావాలంటే డైరెక్ట్గా విజిట్ చేయండి. కానీ సింగిల్ సింగిల్స్ అయితే ఇవ్వరు. ఇట్లా బాక్స్ వస్తే బాక్స్ తీసుకోవాలి, అట్లా మినిమం మీరు సెట్లు వస్తే సెట్ తీసుకోవాలి. ఫర్దర్ డీటెయిల్స్ కోసం డిస్ప్లేలో నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోస్ని మా ఛానల్లో అప్డేట్ చేయాలనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం. కింద ఇచ్చిన ఈ నెంబర్ని సంప్రదించండి.